హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? సబ్స్క్రైబర్స్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇవి మార్నింగ్ నుంచి నన్ను అసలు కదలనివ్వట్లేదండి బాబు. బయటికి నాకు ఏ పని చేసుకోవడానికి వెళ్ళనివ్వట్లేదు అనమాట. ఇంకా నిజంగా వీటిని మెయింటైన్ చేయడం చాలా కష్టం. మొత్తం ఒక 8 దాకా ఉంటాయి అవి. ఇంకా నేను ఎటు వెళ్తే అటు ఇంకా వచ్చేస్తున్నాయి అనమాట కూడా. చూడండి ఎలా చూస్తున్నాయో నా గుమ్మం దగ్గర. ఇదేమో ప్రెగ్నెంట్, పోన్లే కదా అని దీనికి పెట్టాను. ఇంకా దీని వెనకాల మొత్తం అన్నీ లైన్గా వచ్చేసినాయి. నేను ఎటు వెళ్తే అటు నాకు కూడానే తిరుగుతున్నాయి. మా విక్కీ గాడు కూడా ఈరోజు అటెండెన్స్ వేయించుకున్నాడు అనమాట. ఏంటో మరి నిన్నటి నుంచి వాడు అటెండ్ అవుతున్నాడు. వాడి ఫ్యామిలీ అంతా వచ్చేసింది ఈరోజు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మదర్గా ఉంది కదా, పిల్లల తల్లి ఉంది కదా, దాన్ని కూడా మేనేజ్ చేయాలంటే ఆ పిల్లలేమో నడకట్ని అదిగో ఇవి కూడా వచ్చేస్తున్నాయి అనమాట. నేను పిల్లల తల్లి దగ్గరికి వెళ్తుంటే కూడా వచ్చేస్తున్నాయి. అది పిల్లలేమో నడుస్తున్నాయి, కళ్ళు ఓపెన్ అయినాయి కదా. ఇక చూడండి వినం.
ఇదిగో పుట్టదే, దీనికి ఇది తినేద్దేమో అప్పుడే. ఇది వచ్చేస్తుంది నడుచుకుంటా. అయ్యో ఓ ఎక్కడికి వెళ్ళిపోతున్నావే? వెళ్ళరా వెళ్ళరా, తినేసాను. అవి గొంతె. ఇంకో పిల్ల ఎటు వెళ్ళిపోయిందమ్మా? ఇది చూడండి, ఇది ఎక్కడో దూరింది. ఇక్కడ ఉండండి, మొత్తం అన్నీ కలిపి. అక్కడ ఉండు. నా మాటలేని పడిపోచ్చి వచ్చేస్తున్నారు మీరు బాగానే. కూర్చోండి అక్కడ, అక్కడ ఉండండి బాబు. మీకు నడకొచ్చింది ఇంకంతే. ఇంకా నడవడం వచ్చిందంటే ఇంక మాట ఏమో మీరు. నేను తినేసి బరకం వేసేస్తున్నాను. తినేసి బొబ్బమ్మ అదిగో వచ్చేస్తున్నాయి మళ్ళీ. ఇంకా అసలు ఆగుతున్నాయి ఏంటి అయ్యి బాబాయ్.
ఇంకా ఇవిగో పిల్లలు, ఇంకో 2 పిల్లలు ఇడ్లీ పెట్టాను. ఇదిగోండి స్కిన్ అలర్జీది నిన్న పెట్టాను కదండి. సెకండ్ ఈరోజు కూడా పెట్టాను. ఈరోజు కూడా వచ్చింది పాపం. దానికి ట్యాబ్లెట్స్ వేయాలి, యాంటీబయాటిక్ వేయాలి, నియోమిక్ వేస్తే కానీ అది కంప్లీట్గా క్యూర్ అవ్వదన్నమాట. చాలా దారుణంగా ఉంది దాని వీపు మీద. ఈ ప్రెగ్నెంట్ డాగ్ అయితే నేను ఎక్కడికి వెళ్తే అటు నాకు కూడా తిరుగుతుంది అనమాట. ఇంకా మా ఇంట్లో మా ల్యాబ్రాడర్ ఎలాగో సేమ్ అంతే.